రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో అర్ధరాత్రి నిర్వహించిన ముజ్రా పార్టీలోని నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ఓ వ్యవసాయ క్షేత్రంలో పార్టీ పేరుతో అసభ్య కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు సమాచారం అందుకున్న రాజేంద్రనగర్ S.O.T పోలీసులు పార్టీ నిర్వహిస్తుండగా దాడి చేశారు. ఏడుగురు అబ్బాయిలతో సహా నలుగురు యువతులను అదుపులోకి తీసుకున్నారు. పార్టీ కోసం వచ్చిన నలుగురు అమ్మాయిలు ఢిల్లీకి చెందినవారని, వాళ్లు హైదరాబాద్ వచ్చి 6 నెలలు అవుతుందని పేర్కొన్నారు. పార్టీలో యువకులు ఎలాంటి మాదక ద్రవ్యాలు సేవించలేదని, కేవలం మద్యం మాత్రమే తీసుకున్నట్లు వివరించారు. పార్టీ ఏర్పాటు చేసిన వ్యక్తితో పాటు 5గురు యువకులపై కేసు నమోదు చేసి వారిని రిమాండ్కు తరలించినట్లు మొయినాబాద్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ రెడ్డి తెలిపారు.
రెహాన్ సిద్ధా చౌహాన్ అనే వ్యక్తి, హైదరాబాద్ చెందినటువంటి వ్యక్తి, ఈ నలుగురు విక్టిమ్స్ అమ్మాయిని ఈ సెమీ న్యూడిటీ డాన్సెస్ చేద్దామని చెప్పని, డాన్స్ పార్టీ గురించి అని చెప్పని ఎంగేజ్ చేసుకొని తీసుకొని వచ్చి ఈ ప్రైవేట్ వ్యక్తి ఫామ్ హౌస్ ను అద్దెకు తీసుకొని దానిలో పార్టీని అరేంజ్ చేశాడు. దీనికి గాను రెహాన్ సిద్ధాంత్ చౌహాన్ తో పాటు అతని ఫ్రెండ్స్ ఒక రిమైనింగ్ 5 మెంబర్స్ కూడా అటెండ్ కావడం జరిగింది. ఇటు విషయంలో section 144 clause 2 BNS Act read with 49 BNS Act లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఆరుగురు ఉన్నారో వాళ్ళను కోర్టు ముందర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ విక్టిమ్స్ ని హోమ్ కు పంపించడం జరుగుతుంది. డ్రగ్స్ లాంటివి ఏవి అక్కడ లభించలేదు. మేము కూడా టెస్టులు చేసినాం, అందులో కూడా వాళ్ళకి నెగిటివ్ రావడం జరిగింది. ఎలాంటి డ్రగ్స్ ఈ ఈవెంట్ లో తీసుకోలేదు.